హాయ్ అండి, welcome back to our channel. Today recipe గవ్వలు చేశానండి. గోధుమ పిండితోటి క్రంచీ క్రంచీగా ఉండే గవ్వలు ప్రిపరేషన్ చూసేద్దాం పదండి. ఓకే అండి, నేను 2 కప్స్ వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఈ కప్ తోటి 2 కప్స్ పిండి తీసుకున్నాను. ఒక పావు కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకున్నాను. బొంబాయి రవ్వ వేయడం వల్ల గుల్లగా బాగా వస్తాయండి. ఒక పించ్ ఆఫ్ సాల్ట్ తీసుకున్నాను. ఒక 3 స్పూన్లు నెయ్యి కూడా తీసుకున్నానండి. కరిగించుకున్న నెయ్యి తీసుకున్నాను 3 స్పూన్లు. ఇప్పుడు ఈ పిండికి నెయ్యి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. నెయ్యి బదులు వెన్న కానీ లేదంటే కొంచెం వేడి చేసుకున్న నూనె కానీ వేసుకుని కూడా కలుపుకోవచ్చండి. మనం బొంబాయి రవ్వ వేసుకున్నాము అండ్ నెయ్యి వేసుకున్నాం కాబట్టి నేను కొంచెం తక్కువే వేసుకున్నానండి. గవ్వలకి మరీ అంత అవసరం ఉండదు. అయితే పిండి ముద్ద కట్టే వరకు నెయ్యి వేసుకోవాలి అని రూల్ ఏం లేదు వీటికైతే. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండి ముద్దలా కలుపుకోవాలండి. సాఫ్ట్గా కాకుండా కొంచెం పిండి ముద్ద గట్టిగానే కలుపుకోవాలి. మనం పూరీ పిండి కలుపుకుంటాం కదా, పూరికి కలుపుకున్నట్టుగా కొంచెం గట్టిగా కలుపుకుంటే గవ్వలు అనేవి క్రంచీగా వస్తాయి అన్నమాట. ఈ విధంగా పిండి రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని ఒక 20 మినిట్స్ వరకు రెస్ట్ ఇచ్చేయాలి. షుగర్ సిరప్ గురించి 2 కప్స్ గోధుమ పిండికి 1.5 కప్ వరకు షుగర్ తీసుకుంటున్నాను. ఒక 1 కప్పు వరకు వాటర్ వేసుకుని షుగర్ని నానబెట్టుకుని పక్కన పెట్టుకుందామండి. మనం గవ్వలు ప్రిపేర్ చేసుకుని గవ్వలు ఫ్రై చేసుకునే లోపు షుగర్ బాగా నానుతుంది, పాకం ఈజీగా అవుతుంది. ఓకే అండి, 20 నిమిషాల తర్వాత పిండి కొంచెం సాఫ్ట్ అయ్యిందనమాట. గవ్వలు చేసుకోవడానికి గవ్వల చెక్క ఉంటుందండి, దానికి నేను కొంచెం ఆయిల్ రాసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చెక్క మీద మనం గవ్వలు ప్రిపేర్ చేసుకోవాలి. ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే మన పిండితోటి బాల్స్ చేయించుకోవచ్చు, చిన్న చిన్న ఉండలు. లేదు అంటే కొంచెం కొంచెం పిండి తీసుకుని ఫింగర్స్ తోటి జస్ట్ ఇలా రోల్ చేస్తే కూడా మనకి సరిపోతుంది అనమాట. జస్ట్ థంబ్ ఫింగర్ తోటి ఇలా రోల్ చేస్తే మనకి ఈజీగా గవ్వలు వచ్చేస్తాయి. గవ్వలు చేసుకునేటప్పుడు ఎప్పుడు గవ్వ మొత్తం క్లోజ్ చేయకూడదండి, కొంచెం కార్నర్స్ దగ్గరకు వచ్చేలాగా చేసుకోవాలి. అప్పుడే గవ్వ మనకి గుల్లదనం వస్తుంది. ఇదిగో చూసారా, ఇలా క్లోజ్ చేస్తే ఏమవుతుంది అంటే పిండి మొత్తం దగ్గరకు వచ్చేసినట్టుండి ముద్దలా అవుతుంది, తినేటప్పుడు కూడా గట్టిగా ఉంటుంది అనమాట. అందుకని ఈ విధంగా గవ్వలు ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం గవ్వలు ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నానండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న గవ్వల్ని కొంచెం కొంచెంగా వేసేసుకుందాం. ఇవి సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్లోగా ఫ్రై చేసుకోవాలండి. హైలో పెట్టేస్తే గోధుమ పిండి కాబట్టి ఊరికే కలర్ వచ్చేస్తాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల నుంచి స్లోగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. వీటిని ఇప్పుడు సపరేట్ చేసేసుకుందాం.
ఈ విధంగా అన్ని గవ్వలు ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకుందాం. పాకం ప్రిపేర్ చేసుకునే లోపు గవ్వలు కొంచెం చల్లారుతాయండి. షుగర్ సిరప్ రెడీ చేసుకుంటున్నాను. అయితే ఒక పించ్ సాఫ్రాన్, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసరికి ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఈ విధంగా లైట్ తీగ పాకం వచ్చేలాగా పాకం రెడీ చేసుకోవాలండి. ఈ గవ్వలకి పాకం ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. స్పూన్ తోటి ఇలా పాకం తీసినప్పుడు లాస్ట్ డ్రాపు బరువుగా జారాలి ఈ విధంగా. ఇలా అయితే సరిపోతుందండి. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న గవ్వలు కూడా చల్లారినాయి. గవ్వలు వేసేసుకుందాం. చూడండి, ఇందాకంటే కూడా ఇప్పుడు చల్లారేసరికి కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని గవ్వలు వేసుకుందామండి. జస్ట్ 1 మినిట్ వరకు ఈ గవ్వలు పాకంలో కలుపుకుంటూ ఉండాలి. బొంబాయి రవ్వ వేసాము, గోధుమ పిండితో గట్టిగా ఉంటాయి అనుకుంటారు కదా, అలా ఏముండవు. గోధుమ పిండితోనే టేస్ట్ బాగుంటాయి. ప్లస్ బొంబాయి రవ్వ వేసుకున్నాం కాబట్టి చాలా అంటే చాలా క్రంచీ క్రంచీగా ఉంటాయి, బాగుంటాయండి. ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కొక్కలా ఉంటుంది కదండి. మా ఇంట్లో కూడా మా బాబు బెల్లం గవ్వలు తినడు అనమాట. అంటే తక్కువ తింటాడు, ఇష్టపడడు. అందు గురించి పంచదార గవ్వలు కొన్నైనా వాడి కోసం చేస్తుంటాను. ఇలా 1 మినిట్ వరకు షుగర్ సిరప్లో కలిపేసుకుని వీటిని ఇప్పుడు సపరేట్ చేసుకోవాలండి. యాక్చువల్లీ షుగర్ గవ్వలు అంటే పంచదారతో చేసిన గవ్వలు అంటే షుగర్ క్రిస్టల్స్ కనిపించేలాగా డ్రై డ్రైగా ఉంటాయి కదా. ఇవి అలా కాకుండా జస్ట్ షుగర్ కోటింగ్ ఇస్తామండి, లైట్ లేయర్లా ఉంటుంది. వీటిని ఇప్పుడు సపరేట్ చేసుకుందాం. ఇలా జాలీలో వేసుకోవడం వల్ల ఎక్సెస్ షుగర్ మొత్తం దిగిపోతుంది అనమాట. ఇది ఒక చిట్కా, అంటే షుగర్ తక్కువ తినడానికి ఒక ట్రిక్ అనమాట ఇది. షుగర్ సిరప్ దిగిపోయిందండి. వీటిని సపరేట్గా వేరే ప్లేట్లో తీసేసుకుందాం. ఓకే అండి, మన పంచదార గవ్వలు రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఆరిపోయినాయి అండి. ఆరిపోయినా సరే జస్ట్ ఎలా షైనింగ్గా ఉందో చూడండి. ఒకసారి చెక్ చేస్తే కనుక చాలా అంటే చాలా క్రంచీగా ఉన్నాయండి. హార్డ్గా అయితే అస్సలే లేవు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.